కానీ మనకు రాజకీయాలకు అతీతంగా మన హక్కులను మనం పొందాలి అన్ని సంఘాలు కూడా కలిసికట్టుగా వచ్చి ఈ పోరాటాలకు ఈ దీక్షలకు మద్దతు ఇవ్వాలని నేను కూడా కోరుతున్నాను మాకు ఏ సంఘాలు లేవు అయినా ప్రతి పాత్రికేయ సోదరుడు ఏ ఒక్కరు ఉద్యమానికి వేసినా అడుగు వేసినా వారందరికీ మనం తోడు కావాల్సిన అవసరం ఉంది అందరిలో ఐక్యత ఉంటుంది మన జర్నలిస్టులోనే ఐక్యత లేదని ప్రతి గ్రామీణ స్థాయి నుంచి మాట్లాడుకుంటారు వాటిని మనం ఇంకొకసారి పునరావృతం కాకుండా మనందరం కలిసి గట్టిగా ఉండి ఎవరైతే ముందుకొచ్చి ఈ పోరాటం చేస్తున్నారో వారికి మనం మద్దతుగా ఇవ్వ మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది ఎవరో ఒకరు వస్తారు వారు వాళ్ళు చేస్తున్నారు మనం చేయడం లేదు మాకెందుకు అనుకోవద్దు అందరూ ముందుకు రావాలి అందరినీ కలుపుకొని సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను అందరి పాత్రికే సోదరులు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరినీ కలుపుకొని ఈ పోరాటం చేయాలి దీక్ష చేయాలి అదేవిధంగా మన లక్ష్యం ఒకటే మనం ఎక్కడ ఏ సంస్థల నుంచి మనం ఆర్థికంగా ఆశిస్తులేము ఎవరి నుంచి మనం ఆర్థికంగా ఆశిస్తలేము కావాల్సింది మనం వ్యక్తిగతంగా ఎంతో కష్టపడుతూ పొద్దునలేసి ప్రజలకు ఒక వార్తలు అందించాలి ప్రభుత్వ ప్రజల సమస్యలను ప్రభుత్వానికి చేరవేయాలని దృఢ సంకల్పంతో మనం స్వేచ్ఛగా స్వచ్ఛందంగా పనిచేస్తున్నాం దీనికి ప్రభుత్వం గుర్తించాలి ప్రభుత్వ పెద్దలు గుర్తించాలి ఖచ్చితంగా ఈ ఈ దీక్ష చేస్తున్న సోదరుల పోరాటానికి ఫలితం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరొక మాట చెప్పాలంటే నేను గతంలో రెండు వేల నాలుగులో సారీ రెండు వేల ఐదు నవంబర్ పదకొండునో పత్రికా రంగంలోకి వచ్చినప్పుడు నేను సర్కులేషన్ డిపార్ట్మెంట్లో చేస్తున్నప్పుడు ఈ ఉమ్మడి జిల్లాలో అన్ని కాన్సెన్షన్ తిరిగిన అక్కడ పోతే ఒక ఆర్సీ ఇన్ఛార్జీలు మండల స్థాయి రిపోర్టర్లు ఏ విధంగా ఉన్నారంటే మూడు అంతస్తుల భవనాలలో ఉన్నారు కారు నడుపుతున్నారు అంటే రెండు వేల ఐదు సమయాన్ని చెప్తున్నా ఇక్కడ నేను ఇక్కడ చూస్తే మన సోదరులు ఎక్కడ ఆర్బాటలకు పోరు ఎక్కడ భూములు లేవు ఇల్లు లేవు మరి అక్కడికి ఇక్కడికి ఏదో తేడా నాకు అనిపించడం లేదు మరి ఈ అంశాలను ప్రభుత్వ పెద్దలు గుర్తించాలి ఎవరు ఓ స్థాయిలో ఓ స్థానంలో ఉన్నప్పుడు వారే పెద్ద దిక్కై అందరికీ తోడు కావాలని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇండ్లు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వం తర ప్రభుత్వం ప్రభుత్వానికి ప్రభుత్వ పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నాను ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన సోదరులకు పెద్దలకు అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ పోరాటానికి మా మద్దతు ఎప్పుడు ఉంటుంది అదేవిధంగా కీ న్యూస్ టీన్ బార్ వలన కీ గ్రూప్ మీడియా మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుందని మీకు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు కృతజ్ఞతలు అంటేనే ఉద్యమాలకు పురుడిగడ్డ ముఖ్యంగా ఆత్మగౌరవ గడ్డ గతంలో మీరు చూశారు ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితో మన సీనియర్ పాత్రికేయులు ఈ పోరాటాలు ఏదో ఒకరిని ఉద్దేశించి ఎవరినో ఒకరు కించపరిచే విధంగా ఎవరినో ఒకరిని డ్యామేజ్ చేయడానికి ఉద్యమాలు ఎప్పుడు ఉండవు తమ హక్కుల కోసం తమ స్వేచ్ఛా జీవితాల కోసం తమకు రావాల్సిన వాటా కోసం ఉద్యమాలు జరుగుతాయి ఆ విధంగానే ఈరోజు కొల్లాపూర్లో కొల్లాపూర్ కాన్సెన్స్లో కాన్సెన్స్కి సంబంధించిన పాత్రికేయ సోదరులు ఏళ్ళ తరబడి దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పాత్రిక రంగంలో రాణిస్తున్న సోదరులు ఈరోజు ఇళ్ల స్థలాల కోసం అదేవిధంగా ఇళ్ళ కోసం ఈరోజు కొల్లాపుర పట్టణంలోని చౌరస్తలో ఆడియో కార్యాలయం ముందర దీక్ష చేయవలసిన సందర్భం ఏర్పడింది మేము మాకు రావాల్సిన మా ఇందిరామ ఇల్లు సారీ ఇల్లు కానీ అదేవిధంగా జర్నలిస్టుల స్థలాలు కానీ అవి మాకు అందాల్సినవి అందాలి అని ఈరోజు సోదరులు ఒక ఆత్మగౌరవంగా తీసుకొని ఈ పోరాటాన్ని వర్షం వచ్చిన ఎండొచ్చిన ఎన్ని ఇబ్బందులైనా ఈరోజు తొమ్మిదవ రోజు తమ పోరాటాన్ని కొనసాగిస్తున్నారు ఈరోజు తొమ్మిదవ రోజు మౌన దీక్ష చేస్తున్నారు మహనీయులకు వినతలు ఇస్తూ ఈ ఉద్యమాన్ని నడిపిస్తున్నారు ఈ ఉద్యమాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్న సోదరులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా పాలకులు మారుతారు కొత్త పాలకులు వస్తారు